Christian Peta ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ప్రజావైద్యులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడును పరామర్శించిన స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు. ఈరోజు తేదీ నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రముఖ వైద్య నిపుణులు, మాజీ మున్సిపల్ చైర్మన్, స్వచ్ఛంద సంస్థల ప్రేమ పాత్రలు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గత రెండు రోజుల నుంచి అనారోగ్యంతో హైదరాబాద్లో వైద్యం పొంది సంపూర్ణ ఆరోగ్యంతో కావలికి విచ్చేసిన సందర్భంగా వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ప్రేమపూర్వకముగా ఆత్మీయంగా కలుసుకొని ఆరోగ్య విషయం మరియు యోగక్షేమముల గురించి విచారించి సంతోషం, సంతృప్తి వ్యక్తపరచడమైనది. బాషా మాట్లాడుచు, డాక్టర్ మా స్వచ్ఛంద సంస్థలకు వైద్య సహాయంతో పాటు అన్ని విషయాలలో అన్ని విధముల సహాయ సహకారములు, సూచనలు అందిస్తున్నారని, డాక్టర్ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీకోసం సేవా సంస్థ Rayapati Dilip Kumar, Ratnamma foundation M V Prasadarao, voice of Muslim minority Mogal Saleem Baig, Apadbandha Seva trust D Madhusudan Rao, happy Seva సంస్థ S D Kani Basha, time to help N Ramesh, Jago Zameer, Ghantasala Ramachandraiah, Babji, Poola Chana తదితరులు హాజరయ్యారు.
పేద బడుగు బలహీన వర్గాల వైద్యులు, మాజీ municipal chairman doctor N Prabhakar Naidu గారు ఇటీవల కాలంలో అనారోగ్యంతో హైదరాబాద్లో వైద్యశాలలో ఉండి అక్కడ వైద్యం తీసుకుని ఈ మధ్యకాలం కావలిలో కావలికి రావడం జరిగింది. డాక్టర్ గారు చాలా చాలా రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నారు. మరి ప్రస్తుతం కావలికి వచ్చిన సందర్భంగా మా స్వచ్ఛంద సంస్థలందరూ కూడా మాకందరికీ ఆత్మీయులు, అభిమాన పాత్రులు, మాకు ప్రేమ పాత్రులు. మా స్వచ్ఛంద సంస్థలు అందరికీ కూడా వారి యొక్క వైద్య సహాయం కానివ్వండి, సూచనలు కానివ్వండి, సలహాలు కానివ్వండి, మాకు ఎప్పుడు ఇస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు అన్ని విధాల సహకారం అందించేటటువంటి మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఈ నేపథ్యంలో మేమంతా ప్రేమపూర్వకంగా కలుసుకొని వారికి దృశ్యాలతో, పూల బొకేతో మరి వారి చిరు సత్కారం చేసి మా యొక్క ప్రేమాభిమానాల్ని తెలుపుకోవడం జరిగింది. డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు ఎంతో మంది పేదల జీవితాల్లో వెలుగు నింపినటువంటి గొప్ప వ్యక్తి. మరి ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ అంటే ఒక మంచి గుర్తింపున్నటువంటి హాస్పిటల్. మరి ఈ రెండు నెలల్లో ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు అల్లాడిపోయారు, ఇబ్బందులు పడ్డారు, కష్టపడ్డారు, నష్టపడ్డారు, బాధపడ్డారు. మరి మా యొక్క భగవంతుడి యొక్క భగ భగవంతుడి ప్రార్థన ఏంటంటే డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు త్వరగా కోలుకొని ఆయుధ ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ప్రేమాభిమానాలతో మరి మళ్ళా వైద్యం చేస్తూ పేదలకు వారి జీవితాల్లో వెలుగులు నింపుతూ నింపాలని, రాబో రోజుల్లో కూడా వారి యొక్క
బీద బడుగు బలహీన వర్గాల వైద్యం అందించడానికోసమే నేను పుట్టాను అనిపిస్తుంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో పంతొమ్మిది వందల ఎనభై వచ్చినప్పటి నుంచి కూడా నాకు ఎవరు ఇచ్చారు ఫీజు, ఎవరు ఇవ్వలేదు, ఎవరు ఆపరేషన్కు డబ్బులు ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు అని నేను అవన్నీ ఏమీ గమనించుకోకుండా ఎవరైతే వైద్యులకు అర్హులో బీద అనుకోండి, షావుకారులు అనుకోండి, ఇంకెవరైనా అనుకోండి, నన్ను ఆశించి వచ్చిన వాళ్ళకు నేను ఉచిత వైద్యం అందజేసి నేను ప్రజల మెప్పు పొందాను అని అనుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, నా ఈ అరవై ఒక్క సంవత్సరాలలో నేను ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి కూడా ఎవరి దగ్గర సర్టిఫికెట్లకు అనేది ఒక నయా పైసా ఫీజు తీసుకోలేదు. నాకు తెలిసి ఏ డాక్టర్ కూడా అలా ఉంటారు. మరి ఫీజు లేదు, నాకు భోజనానికి లేదు అంటే నాకు వేరే విధంగా కూడా కొత్తగా డబ్బులు వచ్చేటివి, నేను డబ్బులు రానని చెప్పలేదు. ఆ డబ్బులన్నీ తీసి వీళ్ళకి ఇచ్చేవారు. తర్వాత నాకు జ్యోతి ప్రభుదాస్ గారి భార్య, రూబెన్ అనే ఒక సూపరింటెండెంట్, వీళ్ళిద్దరూ దేవుడు పంపించిన దూతలు నాకు. నిస్వార్థమైన సేవ. అసలు వాళ్ళకి అసలు ఏంటి ఏమి వీళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారని నేను అనుకునేవాడిని. జ్యోతి ఇప్పుడు కూడా మీరు చూసింటారు ఎంత సింపుల్గా ఉందో.
అవును అవును
సో ప్రభుదాసు పోలీసులో ఉండి అంత ఆనెస్ట్ ఎవరైనా ఉంటారా? సో ఇలాంటి వారు నాకు సహచరులుగా దొరికి నేను చేసే వైద్యంలో వాళ్ళు అలాంటి వాళ్ళు ఎనిమిది మంది స్టాఫ్ నర్సులు ఉన్నారు. వాళ్ళు తీసుకోండి అందరూ. సో ఇలాంటి వాళ్ళంతా నాకు తోడు వచ్చి నాకు సహాయం చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే, నా భార్య చనిపోయిన తర్వాత పిల్లలు ఎక్కువ ఎక్కడోళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. నన్ను ఎవరు చూసుకుంటారు అంటే మీరు చూసింటారు మాలతి. ఆమె మొదట నాకు ప్రాణదాత.
ప్రాణం ప్రాణం వస్తాను.
పది సంవత్సరాల నుంచి ఎనలేని సేవ. అది విడో, ఇద్దరు పిల్లలు. నేను కూడా ఆ అమ్మాయిని తగినంతగా చూసుకున్నాను. ఆమెకు ఒక నివాసం ఏర్పాటు చేశాను, అన్నీ కూడా వారి. తర్వాత పిల్లల్లో ఒకడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఇద్దరు అమ్మాయిలు హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా మీరు ముగ్గురు చూసింటారు, శివ వీళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళు సెటిల్ అయినారు.
శ్రీకాంత్ శ్రీకాంత్
మా పెద్దమ్మాయి మంచి ప్రాక్టీస్ అంతా నా ప్రాణదాత. నేను ఎప్పుడు ఏడు సిక్కైనా అంబులెన్స్ అంబులెన్స్ వేసుకొని వెళ్తారు.
వెంటనే
ఆ అమ్మాయి ఇప్పుడు టూ మంత్స్కు టెన్ ల్యాక్స్ బిల్ పే చేస్తుంది. ఏది యశోధర హాస్పిటల్. నా మనవడు యశోద హాస్పిటల్లో పనిచేస్తాడు. నా నా మనవరాలు laparoscopic and gynaecologic robotic surgeon gynaecology. అర్థమైందా? ఇంట్లోనే మన ఇంట్లోనే నలుగురు మంది డాక్టర్లు. సో అందరూ వాళ్ళు కంటికి రెప్పలాగా చూసుకొని పంపిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యం మీలాంటి వారి అభిమానులు.
మీరు స్వచ్ఛంద సేవా సంస్థలు దాదాపు భాష ఒక యాభై సంస్థలకు, ఆ తర్వాత మీరంతా దాంట్లో వారి ఆయనకు సహచరులుగా ఉండి అన్ని సేవా కార్యక్రమంలో.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కల.